Praise the lord. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. మహాగణుడును మహోన్నతుడనైన యేసుక్రీస్తు ఘనమైన నామములో ఈ ఉదయకాలం కృపా వాగ్దానం అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీకు అందరికీ ప్రభు పేరట నా ప్రత్యేకమైన వందనాలు. బాగున్నారా? దేవుని యొక్క సన్నిధిలో గత రాత్రంతయు దేవుడు చక్కటి విశ్రాంతిని కలగచేశారు. మరొక ఉదయాన్ని మనకు అనుగ్రహించారు. ఈ ఉదయాన్ని బట్టి దేవుని స్తుతించి ఉన్నారని నేను నమ్ముతున్నాను. దేవుని యొక్క మాటల కొరకు ఎదురు చూస్తున్నారని నమ్ముతున్నాను. దేవుని మాటలు ప్రతిదినము మనల్ని బలపరుస్తున్నాయి, మనలను ధైర్యపరుస్తున్నాయి. ఎందుకంటే దేవుని వాక్యము మన బాధలో నెమ్మది కలిగించేది. దేవుని వాక్యము మన త్రోవకు వెలుగై ఉండేది. దేవుని వాక్యము రెండంచులు గల ఖడ్గము. కాబట్టి దేవుని యొక్క వాక్యమనే ఖడ్గమును పట్టుకొని దేవుని యొక్క సన్నిధిలో మనము ఈ దినం మనతో మాట్లాడుతున్న వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుంచి యెషయా గ్రంథం నలభై ఐదవ అధ్యాయము రెండవ వచనం. నేను నీకు ముందుగా పోవుచు మెట్టగానున్న స్థలములను సరాళము చేసెదను, ఇత్తడి తలుపులను పగులగొట్టెదను, ఇనుప గడియలను వేరుగా కొట్టెదను. ఆమేన్. దేవుడు మనతో ఈరోజు ఒక ప్రత్యేకమైన మాట మాట్లాడుతున్నాడు. ఎందుకంటే మన ఎదుట ఉన్నటువంటి ప్రతి కార్యమును ఆయనను సఫలపరచడానికి మనకంటే ముందుగా మన ప్రయాణములో ఆయన తోడుగా ఉండి, మన యొక్క చేస్తున్న ప్రతి పనిలో ఆయన హస్తము తోడుగా ఉండి, ఇదిగో నీకంటే నేను ముందుగా వెళుతున్నాను, ఈ దినమంతా కూడా నీకో నేనుంటానని ప్రభు ఒక వాగ్దానం చేస్తాడు. వాగ్దానం చేస్తూ చేస్తూ ఆయన అంటున్నాడు, నేను నీకు ముందుగా పోవచ్చు, ఇదిగో మెట్టగానున్న స్థలములను సరాళము చేసేదను. దేవుడి యొక్క ఆత్మ మనలను ఎలా బలపరుస్తుందంటే, ఆయన సరాళము చేసే దేవుడు, సరిచేసే దేవుడు, సమాధానపరిచే దేవుడు. అంతేకాదు ఆయన కార్యములు అద్భుతాలు, ఆశ్చర్యకార్యములు. ఎలాంటి అద్భుతాలంటే ఆయన చెప్తున్నాడు, నేను నీకు ముందుగా పోతూ నీ మార్గమును సరళం చేస్తాను. అంతేకాదు నీ ఎదుటనున్నటువంటి ఇత్తడి తలుపులను పగులగొట్టెదను, ఇనుప గడియలను వెరగగొట్టెదనని ప్రభు ఒక వాగ్దానం చేస్తాడు. ఉదయకాలం ఎంత భారంగా నువ్వు దేవుని సందులో కన్నీరు కారుస్తున్నావేమో, ఒకవేళ చాలా వేదనతో నీ ఎదుటనున్నటువంటి బరువులు, నీ ఎదుటనున్న బంధకాలు, నీ ఎదుటనున్నటువంటి మెట్టలాంటి సమస్యలు, నీ ఎదుట శోధిస్తున్నటువంటి శోధనలను చూసి భయపడుతున్నావేమో, పరిశుద్ధాత్మ దేవుడు ఈ దినం నీతో మాట్లాడుతున్నాడు. ఇదిగో నీకంటే నేను నీకు ముందుగా ప్రయాణం చేస్తున్నాను, నువ్వు వెళ్ళే స్థలంలోకి నీకంటే నేను ముందుగా వెళ్తున్నాను, నీవు అనుభవించే ప్రతి శోధనలో నేను వాటిని తప్పించి సరళము చేస్తాను. అంతేకాదు ఇత్తడి తలుపులో నేను పగల కొడతానని ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. ఎందుకంటే ఆయన బిడ్డలను దేవుడు ఎప్పుడు సిగ్గుపరిచే దేవుడు కాదు. ఆనాడు దేవుని పరిచర్య కొరకు పౌలు సీల దేవుని యొక్క వాక్యాన్ని బహుగా చాటిస్తున్నప్పుడు, దేవుని పని విరివిగా చేస్తున్నప్పుడు, అక్కడి ప్రజలు పౌలును శీలను చెరసాలలో బంధించి చాలా దెబ్బలు కొట్టి ఆ రాత్రంతయు వారు దేవుని యొక్క చెరసాలలో బంధించబడిపోయినప్పుడు పౌలు శీల చేసినది ఒకటి, దేవుని స్తుతించారు, దేవుని ప్రార్థన చేశారు. వారి కీర్తనలు పాడుతున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఆ స్థలములోనికి వచ్చి వారున్న స్థలంలో ఒక భూకంపాన్ని కలగజేసి వారున్న చెరసాల యొక్క తలుపులను దేవుడు విడగొట్టాడు, వారి యొక్క గడియలను దేవుడు పగలగొట్టాడు. వెంటనే ఆ చెరసాల నాయకుడు, ఆ చెరసాలలో ఉన్నటువంటి ఖైదీలు దేవుని యొక్క మాటను విని దైవజనులను చూసి భయపడి, అయ్యలారా రక్షణ పొందడానికి మేమేమి చేయాలి అని వారు ప్రభు నామమును ఒప్పుకోవటం ప్రారంభించాడు. ఎందుకంటే పౌలు శీల కంటే ముందుగా పరిశుద్ధాత్మ దేవుడు ఆ చెరసాలోనికి వెళ్ళాడు. వారికంటే ముందుగా అక్కడ దేవుని కార్యం ప్రారంభించడం దేవుడు మొదలుపెట్టాడు. అక్కడ ఖైదీలుగా ఉన్న వారందరి బంధకాలను దేవుడు విడిపించాడు, వారి ఇనప గడియలను విరగ్గొట్టాడు, వారి సంకెళ్లను విడదీశాడు. రక్షణ పొందే కార్యాన్ని దేవుడు చేశాడు. కాబట్టి ఈ వాగ్దానం నమ్మండి. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నాతో ఉన్నాడు, నా ప్రయాణంలో ఉన్నాడు, నా పనిలో ఉన్నాడు, నా వ్యవసాయంలో ఉన్నాడు, లేదా నేను చేస్తున్న ఉద్యోగంలో దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, నా ఎదుట ప్రతి చిన్న సమస్యను యేసే తొలగిస్తున్నాడని నమ్మి విశ్వసించి ప్రార్థించి విశ్వాసముతో ఈ వాగ్దానాన్ని అనేక సార్లు వింటూ అనేక మందికి షేర్ చేస్తూ ఈ కార్యక్రమాన్ని అనేక మందికి పరిచయం చేస్తూ దేవుని సన్నిధిలో ముందుకు వెళ్ళండి. ఆనాడు పౌలు శీలల పక్షముగా ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు నీతో కూడా ఉండి నీ యొక్క మార్గములను సరళం చేస్తాడు, నీ ఎదుటైన బంధకాలు విడుదల చేస్తాడు, నీ ఎదుటైన భారములను దేవుడు తొలగిస్తాడు. అటువంటి కృప, అటువంటి సమాధానము దేవుడు మీకు అందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్.